తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ట్రాన్స్జెండర్లకు నిజామాబాద్లో జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ప్రత్యేకంగా ఓపీ సేవలు అందుబాటులోకి వచ్చాయని, ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రెండవ అంతస్తులో ట్రాన్స్జెండర్ల ప్రత్యేక ఓపీ క్లినిక్ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ట్రాన్స్జెండర్లు నిత్యం ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడి, ఎక్కడ తమ ఆరోగ్య సమస్యలు ఏ డాక్టర్కు ఏ ఆసుపత్రిలో చూపించుకోవాలో తెలియక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, వారి కోసం చక్కని పరిష్కారం చూపే విధంగా ఈ ఓపీ సెంటర్ను ప్రారంభించడం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమరాజ్ సంవత్సరం పాటు ఈ క్లినిక్ కోసం ఎంతో కష్టపడి పనిచేశారని, వారి కష్టానికి ఈరోజు ఫలితం దక్కిందన్నారు. సబ్ స్టేషన్ ఎదుట ధర్నా. జిల్లాలోని ట్రాన్స్జెండర్లు నిర్భయంగా ఇక నుండి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పటికీ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరోగ్య పరీక్షలు చేసుకోవాలని సూచించారు. ఏ ఒక్కరు కూడా ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడొద్దని ఆమె కోరారు. అదేవిధంగా ఆరోగ్యకరమైన చికిత్స కోసం వస్తే తమ ఆరోగ్య సమస్యలు ఎక్కడ బయటపడతాయోనని కొందరు భయపడతారని, అలాంటి భయపడాల్సిన అవసరం ఏమీ లేదని, మీ ఆరోగ్యపరమైన వివరాలను పూర్తిగా గోప్యతను వైద్యులు, ఆసుపత్రి సూపరింటెండెంట్ బాధ్యత వహించి మీ వివరాలను ఎవరికి తెలియనివ్వకుండా ఉంచుతారన్నారు. అనంతరం సూపరింటెండెంట్ ప్రతిమారాజ్ మాట్లాడుతూ, ఇప్పటికే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యం ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తున్నామని, ఇక నుంచి ట్రాన్స్ జెండర్లకు కూడా ప్రత్యేకంగా ఓపీ వైద్య సేవలు అందించడం జరుగుతుందని ఆమె అన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. అనుభవజ్ఞులైన డాక్టర్లచే ఓపీ వైద్య సేవలు అందిస్తామని ఆమె అన్నారు. కార్యక్రమంలో additional DCP Koteswararao, trainee IPS Seshadri Reddy, Sneha society TI project staff, ట్రాన్స్జెండర్లు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్లో మనము సైకెట్రీ ఓపీ పక్కన second floor transgender OP start చేసుకున్నాము. రూమ్ నెంబర్ 254. ఈ రూమ్లో ట్రాన్స్జెండర్ ఓపీ స్టార్ట్ చేసుకున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్ మీద లాస్ట్ వన్ ఇయర్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నాము. సో డిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో ముఖ్యంగా సునీత మ్యామ్ మాకు చాలా గైడెన్స్ ఇచ్చారు. సో మేము ఇది ఒకటి చెయ్యాలి, ఈ ప్రాజెక్ట్ ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. సో ఈ కమ్యూనిటీ, నెగ్లెక్టెడ్ కమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీని కూడా మనం లైమ్ లైట్లోకి లేదా మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావాలి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనే హ్యాపజార్డ్గా ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది. అది లేకుండా మన దగ్గర ఓపీ ఒకటి ఉంది అని వాళ్ళ కమ్యూనిటీలో మనం పాస్ చేసినట్టయితే, ఫస్ట్ లెవెల్ అయితే ఓపీ కన్సల్టేషన్స్, ట్రీట్మెంట్స్, మెడికల్ ట్రీట్మెంట్స్తో స్టార్ట్ చేద్దాము. Then దీన్ని కొంచెం అప్గ్రేడ్ చేసుకొని then surgical Plastic surgeries ఏవైతే ఉన్నాయో then వాటికి కూడా వెళ్ళొచ్చు అని వన్ ఇయర్ నుంచి ఈ ప్రాజెక్ట్ మీద ఉన్నాము. అండ్ ముఖ్యంగా జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ ఏదైతే ఫారెన్ యూనివర్సిటీ, వెల్ మంచి ఫేమస్ యూనివర్సిటీ ఫ్రమ్ యుఎస్ ఉందో వాళ్ళతో కలిపి అండ్ వైఆర్జీ కేర్ అనేది ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉంది. సో వీళ్ళు కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా వీళ్ళు పార్ట్నర్షిప్ హోల్డ్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళతో మనం కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకొని రూమ్ ఎలా పెడితే బాగుంటుంది అనేది డిజైన్ చేయడం జరిగింది. సో సింపుల్గా జనరల్ ఒక ఓపీ లాగా కాకుండా అండ్ 2 రూమ్స్ ఎస్టాబ్లిష్ చేసి ఒక counselling areas, consultation areas, examination area అన్నీ చేయడం జరిగింది. అండ్ ఇది కూడా మనం సైకియాట్రీ ఓపీ పక్కన పెట్టాం, ఎందుకంటే మెంటల్ ఇష్యూస్, డిప్రెషన్ అలాంటివి చాలా ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి సైకియాట్రీ ఓపీ పక్కన పెట్టడం జరిగింది. అండ్ ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఒక న్యూ ప్రాజెక్ట్ జీజీహెచ్లో స్టార్ట్ అవుతుంది. అది సునీత మ్యామ్ గారి చేతుల మీదుగా. And ma'am is like backbone to us. ఏ చిన్న ఇదైనా కానీ ఒక గైడెన్స్, ఒక ఫోర్స్ ఉంటుంది, ఇది చెయ్యాలి, ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ 1 ఇయర్ మెయింటైన్ చేశాము. సో చేయగలుగుతామో లేదో అనుకున్నాం, but we could do it. And hope జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్కి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ అవసరం ఉంటుంది. సో ఇష్యూస్ ఏమన్నా జరిగినప్పుడు లేకపోతే వాళ్ళు కంప్లైంట్ ఆఫీసర్స్గా ఉంటారు. సో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి additional SP and additional DCP sir ఇద్దరు రావడం జరిగింది. వారికి కూడా చాలా thanks.
Okay madam.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం గవర్నమెంట్ హాస్పిటల్లో సెకండ్ ఫ్లోర్లో ట్రాన్స్జెండర్స్ కోసం స్పెషల్ ఓపీ అనేది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అంటే మేము ట్రాన్స్జెండర్స్ కోసం, అంటే ఇక్కడ ఎస్పెషల్లీ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ట్రాన్స్జెండర్స్ కోసం అందరం కలిసి కలెక్టివ్గా వర్క్ చేయడం జరుగుతుంది. అంటే మేము డిఎల్ఎస్ఏలో ఒక ఇద్దరు ట్రాన్స్జెండర్స్కి జాబ్ ఇవ్వడం జరిగింది. అట్లాగే అదర్ డిపార్ట్మెంట్స్ను కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఎవరికి అవకాశం ఉంటే అక్కడ వాళ్ళని అకామిడేట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే వీళ్ళందరికీ మెయిన్ ప్రాబ్లం హెల్త్ ఇష్యూసే ఉంటాయి. సో ఎక్కడ మనకి స్పెషల్ ఓపీస్ అనేవి లేవు వీళ్ళ కోసం. వీళ్ళు రెగ్యులర్ పేషెంట్స్తో అంటే మిగతా వాళ్ళతో కలిసి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి చాలా హెసిటేట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. సో అందుకని వాళ్ళకి అకామిడేట్ చేయడం కోసం ఒక స్పెషల్ ఓపీ ఉంటే బాగుంటుంది అని మేము ఆలోచించడం జరిగింది. సో ఆ ఐడియాని ప్రతిమరాజ్ మేడం నోటీస్లో పెట్టాక మేడం వెంటనే చేద్దామని అన్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ మీద ఆల్మోస్ట్ మేము మేడం చెప్పినట్లు 1 ఇయర్ నుంచి ఈ ప్రాజెక్ట్ మీద వర్కౌట్ చేస్తాం. 2-3 సార్లు ఇనాగ్రేషన్ పోస్ట్ పోన్ కూడా అయింది. అంటే ఇనాగ్రేషన్ అనుకున్న తర్వాత ఏదో ఒక ఇబ్బంది రావడము, అది పోస్ట్ పోన్ అయిపోవడం అట్లా అవుతూ వచ్చింది. సో ఎప్పటికైనా ఇది ఖచ్చితంగా చెయ్యాలి అనే ఉద్దేశంతో ముందు ఎదురు చూస్తూ ఉన్నాము. లాస్ట్ వీక్ అనుకున్నాము, అంటే లాస్ట్ మంత్ అనుకుంటే ఎలక్షన్ కోడ్ వల్ల చేయడం కుదరలేదు. సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంతా అయిపోయింది కాబట్టి ఎట్ the earliest ఇది ఒకటి అంటూ వీళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే వాళ్ళు నిర్భయంగా వచ్చి ఇక్కడ హెల్త్ చెకప్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మనకి హైదరాబాద్ ఒక్క దగ్గరే ఓపీ స్టార్ట్ చేశారు. ప్రతి వాళ్ళకి హైదరాబాద్ వెళ్ళడం అనేది కూడా ప్రతిసారి కుదరకపోవచ్చు. కొన్నిసార్లు ఎమర్జెన్సీ కండిషన్ ఉంటుంది, ట్రావెల్ చేసే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. సో అందుకని ఇక్కడ ఈ ఓపీ ఓపెన్ చేయడం వీళ్ళందరికీ ఉపయోగకరం అని మేము అనుకుంటున్నాము. అయితే మేము వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఓపెన్ చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని ఉపయోగించుకునేది కూడా అందరి మీద ఉంటుంది. ఏదో ఓపెన్ చేశారు, అయిపోయింది, మాకేమీ హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనుకోకుండా ఏ చిన్నది ఉన్నా కానీ ఇక్కడ వచ్చి టెస్టులు చేయించుకుంటే, ఎందుకంటే వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ వివరాలు కానీ టెస్ట్ విషయాలు కానీ ఎక్కడా బయటికి చెప్పడం అంటూ జరగదు. ఆ కాన్ఫిడెన్షియాలిటీ హాస్పిటల్లో మెయింటైన్ చేస్తారు. అది అందరూ అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడికి వస్తే మాకేం జరిగిందనేది అందరికీ చెప్తారేమో అన్న భయంతో చాలామంది అసలు మెడికల్ టెస్ట్లే చేయించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు బతిమలాడినా, మేము ఎన్నిసార్లు మెడికల్ క్యాంప్స్ పెడతామన్నా ఎవరు ముందుకు రావట్లేదు. మేబీ ఇది ఒక రీజన్ అని మాకు అర్థమైంది. సో ఇప్పుడు నేను అందరికీ తెలియజెప్పేది ఏంటంటే, ఇక్కడికి వచ్చి టెస్టులు చేయించుకున్నంత మాత్రాన వాళ్ళ వివరాలు అందరికీ తెలిసిపోతాయనే భయం అయితే ఎవరికీ అక్కర్లేదు. ఆ గోప్యత ఖచ్చితంగా హాస్పిటల్ అథారిటీస్ పాటిస్తారు. కాబట్టి మీరు అలాంటి భయాలు సంకోచాలు ఏమీ లేకుండా మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకోవచ్చు. అందుకే ఈరోజు ఈ ఓపీ ఇనాగ్రేషన్కి అంటే కలిసికట్టుగా ప్రయాణం చేసిన ప్రతిమారాజ్ మేడంకి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అయితే అసలు ఎప్పుడు మాకు మంచి సహకారం ఉంటుంది ప్రతిసారి. అట్లాగే వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ వస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. సిపి గారు లీవ్లో ఉన్నారు కాబట్టి సార్ రాలేకపోయారు, లేకపోతే సిపి గారు కూడా ఆల్వేస్ is very helpful. పబ్లిక్కి ఎట్లాంటి అవసరం ఉన్నా ఆయన ముందే ఉంటారు. And a very big thanks goes to collector sir. ఎందుకంటే కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తేనే ఇట్లాంటివన్నీ కూడా అవుతాయి. కలెక్టర్ గారు కూడా బిజీగా ఉండి రాలేకపోయారు. బట్ ఆయన కూడా అడగగానే ఇమీడియట్గా, అంటే ఇదంతా కూడా రాత్రి జరిగింది, మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నది ఆల్ ఆఫ్ ఏ సడన్ అయిపోయింది కాబట్టి.